Priya Premalo Prem అంటే టైటిల్లోనే ప్రేమంతా చూపించేశాడండి సిద్ధేశ్వర్ మనోజ్. ఒక సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ అయి ఉండి మన సినిమా ఇండస్ట్రీ మీద ఉన్నటువంటి ప్రేమతోటి, ప్యాషన్ తోటి తనే అన్నీ అయ్యి ఒక 18 క్రాఫ్ట్లు చేయటం అనేది నిజంగా రికార్డ్ అండి. ఎందుకంటే ఒక క్రాఫ్ట్ తీసుకుంటేనే దాని మీద ఎంత కష్టం అనేది, దాన్ని హ్యాండిల్ చేయటం అనేది మామూలు విషయం కాదు. అలాంటిది ఒక 18 క్రాఫ్ట్లు వర్క్ చేసి, అంటే వర్క్ చేయటం అనేది కూడా కాదు, అందరి మన్ననలు పొంది ఇవాళ ఇన్ని అవార్డులు తీసుకొని ఇన్ని అవార్డ్స్ తెచ్చుకుని ఒక గిన్నెస్ బుక్ రికార్డు హోల్డర్ అయ్యి మన ముందుకు వచ్చాడంటే అది మన తెలుగువాడు కావడం నిజంగా చాలా సంతోషంగా ఉందండి. ఒక చిన్న సినిమాని ఈరోజు రిలీజ్ చేసుకోవడం కానివ్వండి, జనాల దాకా తీసుకెళ్ళడం కానివ్వండి, చాలా కష్టంగా ఉంటుంది. తప్పకుండా ఈ సినిమా తను అనుకున్నట్టుగా మన జనాదరణ పొంది మంచి సక్సెస్ఫుల్ కావాలని, తను ఏదైతే అనుకుని ఇండస్ట్రీలోకి తన సాఫ్ట్వేర్ ఫీల్డ్ని వదులుకుని ఇక్కడికి వచ్చాడో తన ప్రయత్నం సఫలీకృతం కావాలని, ఈరోజు మన ముందుకి ఇన్ని రికార్డులు క్రియేట్ చేసి మన దగ్గరకు వస్తున్నటువంటి సిద్ధుని మన తెలుగు ప్రేక్షకులు కూడా తప్పకుండా ఆదరిస్తారని, ఈ సినిమా సక్సెస్ఫుల్ అయ్యి ఫ్యూచర్లో ఇంకా ఎన్నో సినిమాలు తీయడానికి తనకి ఎంకరేజ్మెంట్ కావాలని నా విషెస్ తెలియజేస్తున్నానండి హీరోకి.
ఫస్ట్ వచ్చిన కుర్రాడు 18 క్రాఫ్ట్లు చేసి ఒక హీరోగా ఒక సినిమా చేయటం అంటే మాటలు కాదు. 100%. తిరుపతి అంటే ఎన్టీ రామారావు గారు ఫస్ట్ టైం సీఎం అయిన కాన్స్టిట్యున్సీ తిరుపతి. అలాగే మన చిరంజీవి గారు కూడా ఫస్ట్ ఇది వచ్చిన తిరుపతి. అట్లాగే శివప్రసాద్ గారు ఎంపీ కానీ ఒక రోజా తిరుపతి నుంచి వచ్చారు. అంత తిరుపతి పవర్ అంతా చూపించుకుని ఒక ఫస్ట్ సినిమాకి ఒక కుర్రాడు ఫస్ట్ టైము ఓ హీరోగా యాక్ట్ చేస్తూ ఒక 18 క్రాఫ్ట్లు చేయటం అనేది మామూలు విషయం కాదు. సో అట్లాంటిది వాళ్ళ priya premalo prem అంటే వినటానికి కూడా అది టైటిల్ చాలా ఈజీగా ఉంది ప్రతి ఒక్కళ్ళకి కూడా మాటలు ఇది అవటానికి. డెఫినెట్గా అతనికి ఇవాళ 8 అవార్డులు రావటం, ఇంటర్నేషనల్ అవార్డ్స్ రావటం, ఒక షార్ట్ ఫిల్మ్ 1 మినిట్ ఫిల్మ్ తీసి దాని నేషనల్ అవార్డు రావటం, ఇవన్నీ చాలా గొప్ప విషయాలు. 8 అవార్డులు ఆల్రెడీ వచ్చిన దానికి డెఫినెట్గా ఈ సినిమా సూపర్ హిట్ అయ్యి ఆ కలెక్షన్స్ అనేది 9వ అవార్డు కింద భావించి డెఫినెట్గా ఇది పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నిజంగా అందరూ చెప్పినట్టే 18 క్రాఫ్ట్లు సిద్ధేశ్వర్ తనొక్కడే చేయడం అనేది అందరూ అభినందించదగ్గ విషయం. తన్ని సిద్ధేశ్వర్, ఈ 18 క్రాఫ్ట్లో నీ మీద ప్రొడ్యూసర్ క్రాఫ్ట్ లేదు కదా, కో ప్రొడ్యూసర్ ఉన్నారా? ఓకే, దయచేసి ఆ క్రాఫ్ట్లోకి వెళ్ళకు, అది ఒక ముళ్ళ కిరీటం. All the best. డెఫినెట్గా ఈ సినిమా ప్రజాదరణ పొందుతుందని ఆశిస్తున్నాం.
ఆ దేవుడి ఆశీస్సులు నీకు ఉంటాయి. నువ్వు ఇంత ప్రయత్నం చేసావు, తప్పక విజయం చేకూరుస్తుంది నీకు.
Priya Premalo Prem title love story అని తెలుస్తుంది. ఇక ట్రైలర్ తను 18 క్రాఫ్ట్స్ చేయడమే కాకుండా అందులో తను ఎంత హార్డ్ వర్క్ చేసాడో మొత్తం ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది. సినిమా డెఫినెట్గా మంచి హిట్ అవుతుంది, అందులో డౌట్ లేదు. ఈ ఏజ్లో తను ఒక డైరెక్షనే కాకుండా మిగతా స్క్రీన్ ప్లే మొత్తం ఒక డైలాగ్స్ రాయాలన్నా ఒక డైరెక్షన్ చేయాలన్నా ఏదైనా ఇండివిజువల్ ఏదైనా సరే చాలా కష్టం. బట్ ఇతను 18 క్రాఫ్ట్స్ కూడా ఎక్కడా తడబడకుండా అంతా బాగా చేసి అవార్డ్స్ తీసుకోవడం చాలా గొప్ప విషయం. ఇక ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా పెద్ద హిట్ అయ్యి అప్పుడు కూడా అవార్డ్స్తో పాటు మంచి కమర్షియల్గా మంచి సక్సెస్ సాధించి తనకు మంచి ఫ్యూచర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ అంతా బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటూ మీ అందరూ ఆశీస్సులు తీసుకుని ఇలాగే ఈ movie తో రికార్డు వచ్చి ఇంకా మంచి తెలుగు ఇండస్ట్రీ ఇంటర్నేషనల్ బ్రాండ్లో రావాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ హై స్టాండ్లో తెలుగు అంటే అసలు మామూలు తెలుగు movie టాప్లో ఉండాలా, హైయర్ స్టాండ్స్లో రావాలని నేను రిచ్గా క్వాలిటీ బేస్ చేసుకుని ఈ movie చేశాను. అది చూస్తేనే ఇంత బాగా రిచ్గా ఉంది, ఇలాంటి మూవీస్ మళ్ళీ రావాలంటే family youth and entertainment movie త్వరలో మీ ముందుకు వస్తున్నాను. Thank you sir.